ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి నా ధన్యవాదాలు. చాలా బాగా పార్టిసిపేట్ చేశారు. ఇలాగే మరెన్నో ప్రోగ్రామ్స్ చేస్తాం. ఇంకా మళ్ళీ మీరందరూ మాకు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. కంగ్రాచులేషన్స్ అండి. ఎవ్వరూ ఏమీ నిరుత్సాహపడొద్దు, because participation అనేది చాలా ఇంపార్టెంట్. అందరికీ కంగ్రాచులేషన్స్. Thank you. Sankranti.
అందరికీ నమస్కారం. ఇక్కడ పార్టిసిపేట్ చేసినందుకు మహిళలందరికీ చాలా శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అలాగే ఇలాంటి పోటీలు ఇంకెన్నో జరపడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఇలాంటి ప్రోగ్రామ్ని కూడా మీరందరూ వచ్చి ముగ్గుల పోటీలో పార్టిసిపేట్ చేయడం చాలా సంతోషంగా ఉంది. అలాగే ఎవరికైనా బహుమతి రాని వాళ్ళు, అంటే ఫస్ట్ ప్రైజ్ రాలేదు, సెకండ్ రాలేదు, థర్డ్ రాలేదు అని అనుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే దయచేసి నిరుత్సాహపడొద్దు. కాకపోతే ముగ్గురికి వేయగలుగుతాం ప్రైజెస్ కాబట్టి ఫోర్త్ ప్లేస్ ఉన్న వాళ్ళు ఉన్నారు, ఫిఫ్త్ ప్లేస్ వచ్చిన వాళ్ళు కూడా ఉన్నారు. కాకపోతే అందరికి ఇవ్వలేం కాబట్టి ఫస్ట్ 3 ప్లేసెస్ ఉన్న వాళ్ళకే ఇచ్చినాము. కాకపోతే ఇద్దరు ముగ్గురు పార్టిసిపేట్ చేసిరు అనే విషయం కొంతమంది అనుకుంటున్నారు. అది నెక్స్ట్ టైం రిపీటెడ్ కాకుండా మళ్ళీ ప్రయత్నం చేస్తాము. ఇంతకంటే బాగా ప్రోగ్రామ్ ఆర్గనైజ్ చేయడానికి మేము ఉన్నాము. మీరు కూడా అందరూ సపోర్ట్ చేయాలి, రావాలి అని కోరుకుంటున్నాము. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, పిల్లలకి అందరికీ ఈ సంక్రాంతికి పతంగులు ఎక్కిస్తూ ఉంటారు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. టంగుస్ మాంజాలు ఇవన్నీ ఉంటాయి. ఉన్నప్పుడు పిల్లలకి మెడకేమైనా చుట్టే ప్రయత్నం చేయండి. బిల్డింగ్ పైన ఉన్నప్పుడు ఇట్లా వైర్లు ఇట్లా చాలా జాగ్రత్తగా ఉండండి.
ఎలక్ట్రిక్ వైర్లు, రీలింగ్లు,
పిల్లల విషయంలో ముందే జాగ్రత్తగా ఉండండి. తెగిన తర్వాత మనం ఏం చేయలేము. దయచేసి జాగ్రత్తలు తీసుకోండి ఈ పండుగ పూట. అందరికీ సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
భార్గవ్కి అశోక్.
సంక్రాంతి పండుగ శుభ సందర్భంగా గ్రామ మాజీ తాజా సర్పంచ్ మల్లగారి భాగ్యలక్ష్మి శ్రీనివాస్ గారు నిర్వహించినటువంటి ఈ ముగ్గుల పోటీకి విచ్చేసినటువంటి మహిళామణులు, అమ్మాయిలందరికీ ముందుగా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. అందరికీ హ్యాపీ సంక్రాంతి, అడ్వాన్స్ హ్యాపీ సంక్రాంతి. ఈ కార్యక్రమంలో పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. గెలుపు దీంట్లో మొదటి బహుమతి వచ్చింది, రెండో బహుమతి వచ్చింది అనేటువంటి కాకుండా మనం పాల్గొనడం అనేది చాలా ముఖ్యం. అందులో కొన్ని సందేశాత్మకమైనటువంటి ముగ్గులేసినటువంటి వారికి ప్రత్యేక బహుమతులు ఇవ్వడం జరిగింది. వారికి కూడా ప్రత్యేక కంగ్రాచులేషన్స్ చెప్తా ఉన్నా. ఈ కాలనీలో ఒక సుహృద్భావ వాతావరణంలో ముగ్గుల పోటీ నిర్వహించుకోవడం చాలా మంచి పరిణామం. ఎందుకంటే మనం అందరం ఐక్యంగా కలిసికట్టుగా ఉండి ఈ ప్రోగ్రాములు చేసుకోవడం, ముఖ్యంగా పండుగ వాతావరణంలో ఈ ముగ్గుల పోటీ నిర్వహించినందుకు వీరికి నిర్వాహకులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, రాబోయే కాలంలో కూడా ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు చక్కగా నిర్వహించుకొని మన కాలనీ ఐక్యతను చాటుకోవాలని, మన పండుగ యొక్క సాంప్రదాయాలు ఈ వీటిని చక్కగా నిర్వహించుకున్నందుకు వీటిని ముందు ముందు కొనసాగించాలని కోరుకుంటూ నిర్వాహకులకు కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you.
పోటీ కార్యక్రమానికి విచ్చేసినటువంటి ఇక్కడ గ్రామ పెద్దలకు, అలాగే వార్డ్ మెంబర్ దివ్య, పృథ్వీ, అలాగే మాజీ ఎంపీటీసీ భార్గవ్ గారికి అందరికీ మా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ ఇందులో పాల్గొన్నటువంటి మహిళలందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మనం సంక్రాంతి అంటేనే ముగ్గులు, ముగ్గులు అంటేనే సంక్రాంతి. ఇంటికి అందం ఇల్లాలు అంటారు. ఇల్లాలిని చూడాలంటే వాకిలికి వచ్చి ముగ్గే చూడాలండి, అవునా కాదా? కాబట్టి ప్రతి ఇంటి ముందు మంచిగా ముగ్గు వేసుకునే సాంప్రదాయాన్ని కొద్దిగా వెనుకబడిపోతున్నది. అలాగే పిల్లలకు నేర్పించిన వాళ్ళం అవుతాం. మనం వేసిన కొద్దీ వాళ్ళు కూడా నేర్చుకుంటారు. ఇప్పుడు చిన్న చిన్న పిల్లలు కూడా వేశారు. ఎందుకంటే వాళ్ళు కూడా భావితరాలకు మనం ఈ సందేశాన్ని అందించిన వాళ్ళం అవుతాం. కాబట్టి ఇందులో పార్టిసిపేట్ చేసిన వాళ్ళందరికీ గిఫ్ట్లు ఇవ్వడం జరిగింది. ఎవ్వరూ నిరుత్సాహపడొద్దు, ఎందుకంటే గెలుపు ఓటములు అనేది సహజం. ఎందుకంటే అందరికీ ప్రైజెస్ ఇచ్చాము, కానీ ఫస్ట్ రాలే సెకండ్ రాలే అని అనుకోవద్దు. కాన్సెప్ట్ని తీసుకొని అలాగే ముగ్గులను కలర్స్ని అన్నిటినీ తీసుకొని ఫస్ట్ సెకండ్ థర్డ్ అనేది నిర్ణయించడం జరిగింది. ఎవరూ నిరుత్సాహపడద్దు. నెక్స్ట్ టైం ఏది చేసినా మీరు ముందు వరుసలో ఉండాలని, ఇంకా బెటర్మెంట్గా ట్రై చేయాలని కోరుకుంటున్నాను. అందరికీ భోగి అలాగే మకర సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you very much.
పెంచినట్టే యువకులకు కూడా అండర్ 19 కానీ లేకపోతే బిలో 35 ఇయర్స్ యువకులకు కానీ క్యారమ్ బోర్డు కానీ వాలీబాల్ కానీ క్రికెట్ టోర్నమెంట్ కానీ నిర్వర్తిస్తే చాలా బాగుంటుందని బస్తీలో ఉన్నటువంటి యువకులు కూడా కోరుచున్నారు.
మొదటి ప్రైజు గ్రహీత ఆర్గనైజ్ చేసిన ముఖ్య కార్యక్రమం శ్రీమతి శశికళ గారికి
లేదా కబడ్డీ పోటీలను ఏర్పాటు చేయండి.
గౌతమి గారికి
ఇస్తున్నారు.
ఇప్పుడు పిట్టల అశోక్ గారికి చిరు సన్మానము.